బాగుపడ్డారు లేదా? ఎంత? 3,000 సుమారు 760 కోట్ల రూపాయలు ఆనాడు ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం.
అవును సార్.
ఇవాళ మనం చూస్తున్నాం.
రైతు రుణమాఫీ ఇచ్చారు సార్ అప్పట్లో 5 విడతలుగా.
ఇక్కడ లేపాక్షి కేంద్రాల్లో పెడితేనేమో ఇటు రైతు అమ్ముకోలేడు, ఒకటి ప్రభుత్వం అమ్మదు. ఆ దళారులు పైగా మొక్కజొన్న విషయంలోకి వస్తే ఈ దళారులు తగ్గించుకుంటున్నారు, రైతులు తగ్గించుకోవట్లేదు. మా డిమాండ్ ఒకటే, రైతులందరి తరఫున హిందూపురే కాదు మొత్తం యావత్ ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా అదే పరిస్థితిలో ఉంది.
సంచులు కూడా ఇవ్వట్లేదు సార్ రైతులకి, సంచులు కూడా ఇవ్వడం.
వాళ్ళ రైతులు చాలా చిన్న చూపు మన దేశానికి పట్టుకోమను పల్లెటూళ్ళు. మళ్ళీ మన సమాజానికి ఒక వెన్నెముక రైతు. రైతు కష్టపడితే గాని, రెక్కాడితే గాని డొక్కాడదు రైతుకి. అలాగే అతను రెక్కాడితే డొక్కాడితే గాని మన 5 వేళ్ళు నోట్లోకి వెళ్ళవు, మన కడుపు నిండదు. అట్లాంటి రైతుని రైతు పక్షపాత పార్టీ అని చెప్పి, రైతుల పార్టీ అని చెప్పి ఎన్నో వాగ్దా హామీలు ఇచ్చి, ఎన్నో బూటకపు హామీలు ఇచ్చి, ఎన్నో కల్లెపల్లి కబుర్లు చెప్పి ఇవాళ అధికారంలోకి వచ్చాక రైతు వెన్ను విరుస్తుంది ఈ వైకాపా ప్రభుత్వం అని అందరినీ నేను హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే ఇది హెచ్చరిక. ఇవాళ ఢిల్లీలో చూస్తారు మీరు, అక్కడ రైతులు కూడా వీధులు పడి ఢిల్లీలో మొత్తం స్తబ్దత చేసేసారు. మొత్తం అన్ని దారులు కూడా వాళ్ళు ఆపేశారు రాకుండా. అంటే రైతులు తలుచుకుంటే ఏమైనా చేయగలుగుతారు. అదే పరిస్థితి రాబోతుంది, రాకుండా జాగ్రత్త పడండి. ఎందుకంటే మేము అది ప్రతిపక్షంలో ఉన్నా కూడా యంత్రాంగ ప్రభుత్వ యంత్రాంగాన్ని నడపడంలో మాకు భాగం ఉంది. మేము ఇస్తాం సూచనలు, ఆ సూచనలు పాటించండి. మేమేం చెప్తున్నాము, రైతుల కష్టాలు ఏంటో మీరు కళ్ళతో చూడరు, ఏమి అసలు ఎవరి గురించి పట్టించుకోరు. అసలు మనిషి బ్రతుకంటే విలువ లేదు మీకు. అటువంటి రైతులు తరఫున నేను హెచ్చరిస్తున్నాను మీకు, రైతులు మళ్ళీ రోడ్డు మీద పడి మొత్తం సమాజాన్ని స్తంభించే రోజులు ముందు ముందు రాబోతున్నాయి. హెచ్చరిస్తున్నా మీ అందరికీ. అందుకని నేను మా తరఫు నుంచి మేము ఇచ్చే సూచనలు, మీరు వెంటనే ఇన్పుట్ సబ్సిడీని రైతులకు ఇవ్వాలి. దాని తర్వాత ఏదైనా ఇప్పుడు తడిసిన ఈ పంటలు అయితేనేమి, లేకపోతే రంగు మారిన ఈ పంటల్ని, వీటన్నిటికి కూడా, గింజలన్నిటికీ కూడా మీరు గిట్టుబాటు ధర ఇచ్చి రైతుల దగ్గర మీరు కొనాలి. దానికి ప్రత్యామ్నాయంగా రైతులకి మీరు ఉచితంగా ఎరువులు, విత్తనాలు సరఫరా చేయాలి. అలాగే ఈ మొక్కజొన్నలు ఏదైతే నేను చెప్పానో వాటి విషయాలు అయితేనేమి, ముఖ్యంగా చిలమత్తూరు మండలం ఎక్కడైతే ఎక్కువ వర్షం పడి ఇక్కడ రైతులు పంట నష్టపోయారో, మరి చిలమత్తూరు మండలాన్ని వాళ్ళు ఈ యొక్క క్రాప్ డిస్ట్రక్షన్ స్కీము దాని కింద వాళ్ళు పరిగణనలోకి తీసుకోలేదు చిలమత్తూరుని అసలే. కాబట్టి ఈ చిలమత్తూరును కూడా మీరు దాంట్లో లెక్కలోకి తీసుకోవాలని అందరూ ఇక్కడ చిలమత్తూరు మండలం రైతులందరి తరఫున నేను మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాను.
అన్ని ఎన్నో ఎన్నో కష్టాలు అనుభవిస్తున్న రైతులందరూ కూడా ఇప్పుడు అన్ని సమానంగా జరగాలి. అభివృద్ధి అనేది అన్ని అటు పారిశ్రామికంగా అయితేనేమి, ఇటు వ్యవసాయ పరంగానైతేనేమి, మరి వాళ్ళ.